వెనక్కి రా, కొంచెం వెనక్కి కూర్చోండి.
పడిందా?
నా నువ్వు బ్యాలెన్స్ పట్టుకో. నేను
జై చంద్రబాబు.
తండ్రి వెనక్కి తీసుకో, కొంచెం వెనక్కి, తండ్రి వెనక్కి తీసుకో.
బాగా నడుపుతున్నానా?
నాగేంద్ర ఓకేనా? మీకు తీసుకుని బయట తీస్తా.
మందిదేగా.
ఏం మీటింగ్ సార్?
దండిగుండమనా? ఈ మహిళలకి స్త్రీశక్తి ఉచిత ఈ ఆర్టీసీ ప్రయాణ సౌకర్యం ప్రభుత్వం ఈ రోజు ఈ పర్వదినాన ఈ రోజు మనకి స్వతంత్రం వచ్చిన ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. మరి మొదటి నుంచి కూడా తెలుగుదేశం నాన్నగారి నుంచి కూడా ఆయనే అసలు ప్రారంభించింది మహిళలకి తాపత్రయం. ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటుండేవారు, తెలుగుదేశం అంటే అది ఆయన మరి నిరుపేదల ఆఖరి తెలిసిన నాన్న ఆయనే, అలాగే జనత భవిష్యత్తుకు భవితకు భవిష్యత్తు చూపిన నాన్న ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే, అన్న ఎన్టీఆర్. అప్పుడు ఆయన మహిళలకి మరి ఆయనకి ప్రత్యేకమైన విశ్వవిద్యాలయం తిరుపతిలో పద్మావతి ప్రారంభించడం, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన తండ్రి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, అలాగే అలాగే మహిళలకి ఎలక్షన్స్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన మహిళల అభ్యున్నతి కోసం, అభ్యున్నత మహిళల సంక్షేమం కోసం ఆయన ఎన్నో పథకాలు ప్రారంభించారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నింటి కూడా ఆయనకున్న మేధస్సు, ఆయనకున్న ముందు చూపు, అలాగే ఆయనకున్న ఈ యొక్క ఆర్థిక ప్రణాళిక, ఈ అలాగే వనరులను సృష్టించే సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు. అలా ఈరోజు ఇవాళ ఇది స్టార్ట్ చేయడం చాలా బాగుంది, సంతోషంగా ఉంది. మరి ఇవాళ ప్రయాణిస్తుంటే ఏంటి మీ అనుభవాలు చెప్పాలి, మీరు చెప్పాలి. మీరు ముందు వదులు. నన్ను బాగా తోలుతారనుకున్నారా? కాదు, నిజం చెప్పాలంటే ఎవరు నా డ్రైవింగ్ లో కూర్చోరు, మా ఆవిడే కూర్చోదు. మీరా డ్రైవర్ రెడీ లేదు, ఇంకో బండి తెప్పించుకుంటా, మీరు ఎలా అంటున్నారు. ఆవిడ వేరే కారు తెప్పించుకుంటుంది, డ్రైవర్ వేరే వేరే కారు. అదే ఈ స్వాతంత్రాన్ని కూడా ఎంతో మంది మొదటి నుంచి కూడా సిపాయి మ్యూటిని పద్దెనిమిది వందల యాభై ఏడులో.